చెప్పండి, అయిపోతుంది మీటింగ్, అయిపోతుంది. అయిపోయినాక ఇంటికి పోదురు, సరేనా? అయిపోతుంది మీటింగ్, అయిపోతుంది కదా, ఇంటికి వెళ్ళిపోదు, సరేనా? మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి మన శక్తి మొత్తం మందికి దారపోయింది. ఎందుకంటే మనం బాగుపడదు, మన మంది బాగుపడాలి. మనం బాగుపడితే పల్లె వాడు తిరుగుతాడు. రైట్. సో మనది డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్. ఏ business?
Direct selling.
Direct selling business అంటే సింపుల్ గుర్తుపెట్టుకోండి. అడ్వర్టైజ్మెంట్ వస్తుందా? వస్తాయి.
రాదు.
కలిపెట్టి చెప్తారంటే కొలిపెట్టి అడిగిరంట మనోళ్ళు ఎవరు. ఇప్పుడు డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏంటంటే కంపెనీ ఉంటుందండి. ఏముంటది?
కంపెనీ.
ఈ కంపెనీలో వస్తువులు తయారు చేస్తారు. ఏం తయారు చేస్తారు?
వస్తువులు.
ఈ వస్తువులన్నీ కూడా బయట దానికంటే క్వాలిటీ ఉంటుంది. ఇప్పుడు చూపించడమా లేదా?
Yes sir.
మనం డెమోలు చూసినామా?
Yes sir.
తయారు చేసి ఈ కంపెనీ ఏమి చెప్తుందంటే, సార్ నా వెస్టీజ్ కంపెనీ గురించి అడ్వర్టైజ్మెంట్ నా ఇల్లే, సో అడ్వర్టైజ్మెంట్ ఇవ్వను, టీవీలలో ఇవ్వను, పేపర్లు ఇవ్వను, రేడియోలు ఇవ్వను, న్యూస్లో ఇవ్వను. ఇక్కడ ఇక్కడ తీసుకొచ్చి డైరెక్ట్ షాప్లో పెడతా. ఈ షాప్ పేరు ఏమంటామంటే డిఎల్సిపి అంటాం. ఏమంటాము?
D L C P.
లేదంటే స్టోర్ అంటాం. ఇక్కడ చూడండి సార్, నేను వస్తువులు తయారు చేసినా తయారు చేసిన అంటే కంపెనీ చెప్తుంది, నేను కాదు. పోతారు. నేను నిద్ర లేకుండా నైట్ ఎనిమిది గంటలు జర్నీ చేసి వచ్చిన వీడికి. నాకు ఇలా ఎవరెవరు ఏ టీం కూడా నాకు సంబంధం లేదు, కానీ అందరికి ఉపయోగపడాలి సార్ ఈ బిజినెస్. అందరం equal, all we are equal. చేస్తే చేద్దాం. సో ప్రొడక్ట్ అన్నా వాడదాం, మన కుటుంబాన్ని కాపాడుకుందాం. ఇలా వెస్ట్లో ఖర్చు తగ్గుతుంది. ఎంతమంది నమ్ముతారు? నాలుగు నెలలు కొంటే మీకు ఐదు వేల రూపాయలు సేవ్ అవుతాయి. నాలుగు నెలలు కొంటే ఐదు వేల రూపాయలు సేవ్ అయితే నమ్ముతారా? Super, thank you so much my dear friends, my dear leaders, thank you. ఇక్కడ వస్తువులు తయారు చేస్తుంది. ఏం తయారు చేస్తుంది? ఈ వస్తువుల గురించి ఈ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వనంటుంది. టీవీలలో ఇవ్వను, పేపర్లో ఇవ్వను, ఇక్కడ మధ్యవర్తులను ఎవరిని పెట్టుకోను. అంటే స్టాకిస్ట్ కానీ, డిస్ట్రిబ్యూటర్ కానీ, హోల్సేలర్ కానీ ఎవరిని పెట్టుకోను. కంపెనీలో వస్తువులు తయారు చేస్తా, తీసుకొచ్చి షాప్లో పెడతా. మీరు ఫ్రీగా ఐడి తీసుకోండి. ఎట్లా తీసుకోవాలి? ఫ్రీగా. Aadhaar card, ration card, voter I D, driving licence, PAN card, passport, ఉపాధి హామీ కార్డు, మీకు నచ్చిన కార్డు పెట్టి మీరు ఫ్రీగా ఐడి తీసుకోండి. డబ్బు కట్టవద్దు సార్. నేను నాగార్జున ఎలా గుర్తుపట్టాలా? ప్రూఫ్ ఉండాలా లేదా? ఉండాలా లేదా? సో మీరు కూడా ఐడి తీసుకోండి. ఆధార్ కార్డు పెట్టండి. సార్ నాది ఆధార్ కార్డు పెడితే పైసా పోతుంది. రేషన్ కార్డు పెట్టు. సార్ నాది రేషన్ కార్డు పెడితే బియ్యం పోతుంది. ఓటర్ ఐడి కార్డు పెట్టు. అది కూడా పెడితే ఇంకో కార్డు పెట్టు. అన్ని భయం అయితే కొత్త కార్డు నువ్వే తయారు చేసి పెట్టు. మరి అదే నా దగ్గర ఆప్షన్ అదే ఉంది. సో ఇట్లా ఫ్రీ ఐడి తీసుకోండి. ఏం చేయాలి? ఫ్రీ ఐడి తీసుకోవాలి. కంపెనీలో వస్తువులు తయారు చేసిందా? అడ్వర్టైజ్మెంట్ ఇస్తుందా? మధ్యవర్తులను పెట్టుకుంటుందా? ఇక్కడ ఇగో షాప్ లో పెడుతుంది. సార్ మీరు ఫ్రీగా ఐడి తీసుకొని కొన్ని రకాల వస్తువులు ఉన్నాయి, కొనుక్కొని వాడండి. వాడొచ్చా లేదా? మీకు ఒకవేళ ప్రొడక్ట్ నచ్చింది అనుకోండి, ప్రతి నెల ఇక్కడే కొనండి. ఎక్కడ? ప్రతి నెల ఇక్కడే కొనండి. మీకు నచ్చితే, మీరు మనస్ఫూర్తిగా నచ్చితే, మీరు మనస్ఫూర్తిగా మెచ్చితే, మీకు మంచిగా అనిపిస్తే మాత్రమే కొనండి అని చెప్తుంది కంపెనీ. ఖచ్చితంగా బలవంతంగా ఇబ్బంది పెట్టి కొనమని చెప్పట్లేదు సార్. వాడొచ్చా?
వాడచ్చు.
ఒక్క నెల వాడొచ్చా? బాగుంటే రెండో నెల వాడొచ్చా? మన దాంట్లో కుకింగ్ ఆయిల్, వంట నూనె. సో ఎంతమంది నచ్చింది? రైస్ బ్రాన్ ఆయిల్ వాడండి అందరు కూడా, రైస్ బ్రాన్ ఆయిల్ వాడండి. మన దాంట్లో తౌడు నూనె ఉంటుంది, భూమి మీద ఏ నూనె వాడొద్దు. తౌడు నూనెలో లాభం ఏంటంటే అది గుండెపోటు రానియదు, గ్యాస్ ట్రబుల్ రానియదు, ఆకలి బాగా పెంచుతుంది. నేను చెప్పట్లేదు, చాలామంది ఎంబీబీఎస్ డాక్టర్లు, గుండెకు సంబంధించిన డాక్టర్లు చెప్తున్నారు. గుండె గుండెకు సంబంధించిన డాక్టర్లు రైస్ బ్రాన్ ఆయిల్ వాడమని చెప్తున్నారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO కూడా చెప్తుంది, రైస్ బ్రాన్ ఆయిల్ వాడండి, తౌడు నూనె వాడండి. వాడొచ్చా? వంట నూనె రైస్ బ్రాన్ ఆయిల్ అని తీసుకొని మళ్ళీ బండి ఇంజన్ ఆయిల్ పోసారు. సో ముందే చెప్తున్నా, వంట నూనె అది. వంట నూనె వాడొచ్చా? వాడొచ్చా? ప్రొడక్ట్ నచ్చింది కస్టమర్ ఉండొచ్చా? నాలుగు నెలలు ఉన్న తర్వాత ఖర్చు తగ్గుతుందా పెరుగుతుందా వెస్టీలో?
తగ్గుతుంది సార్.
సో చాలామంది ఏం చేస్తారు అంటే, సార్ ఐడి వేస్తాను, ఒక్క సబ్బు కొని చూస్తాను, ఒక సబ్బు అచ్చా హైతో బాద్ మే లేతే, నూనె డబ్బా కొనలేతే. అర్థమైందా? సో ఒక సబ్బు ఎందుకు వాడాలి? ఇంట్లో నూనె వాడతాలేవా? వాడు. అర్థమవుతుందా? సబ్బు వాడు, షాంపూ వాడు, పేస్ట్ వాడు, నూనె డబ్బా వాడు, చాయ్ పత్త వాడు. ఇంట్లో కనీసం కమ్.